యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఒకవైపు నీళ్లు వదిలారు, మరోవైపు కాయలకు లెక్క కట్టారు తెలుగు తమ్ముళ్ళు పులివెందుల్లో అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురికి పంపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చూసేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. పులివెందులపై అభివృద్ధిపై నిఘా పెట్టారు. అభివృద్ధిని సాధించాలనే లక్ష్యంతో ముందుకు కొనసాగుతూ ఉన్నారు తెలుగు తమ్ముళ్ళు, పులివెందుల తెలుగు తమ్ముళ్ళు. ఆ తెలుగు తమ్ముళ్ళు ఎవరు అంటే ముఖ్యంగా పులివెందుల ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అటు తర్వాత ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్లు. వీళ్ళు అభివృద్ధిపై, పులివెందుల అభివృద్ధిపై దృష్టి సారించారు. అందులో భాగంగా ఈరోజు చిత్రావతి గండికోట నుంచి చిత్రావతి రిజర్వాయర్కు నీరు విడుదల చేశాడు బీటెక్ రవి. బీటెక్ రవి నీరు విడుదల ఎందుకు చేశాడు అంటే ప్రస్తుత వర్ష పరిస్థితుల వల్ల ఆ రైతులు ఎన్నో రకాలుగా అగసాట్లు పడుతూ ఉన్నారు అని వాళ్ళ పంటల సమస్యలు తీర్చే భాగంగానే ఈరోజు గండికోట చిత్రావతికి నీళ్లు వదిలాడు. అటు తర్వాత భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి కూడా ఆ రైతులపై దృష్టి పెట్టారు. ముఖ్యంగా పులివెందుల మార్కెట్ యార్డ్లో పులివెందుల మార్కెట్ యార్డ్లో ఓ చీనీ పంట అమ్మే పరిస్థితి ఉంది. ఆ చీనీ పంటను దళారులే స్కామ్ చేస్తూ ఉన్నారు అంట. ముఖ్యంగా దళారులే దోచుకుంటూ ఉన్నారు అంట. దానిపై ఆయన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. ఈ రెండు వీడియోలు చూడండి నా Rama Rajyam ఛానల్లో ఇలా.
పులివెందుల ప్రాంతంలో ఉన్న చీనీ రైతులు వ్యాపారస్తుల బారి నుంచి మోసపోకుండా ఉండేదానికి ప్రభుత్వం పులివెందుల మార్కెట్ యార్డ్లో మండీలను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రైతులే స్వయంగా మండీలకు తీసుకొని వచ్చేసి ఇక్కడ మార్కెట్ ఆధ్వర్యంలో వేలం పాట పెట్టి వేలంలో ఎవరు ఎక్కువ ధర చెల్లిస్తే వారికి చీనీకాయలను అప్పగించి అదే రోజు సాయంత్రానికి రైతుకు సంబంధిత పాటదారు డబ్బులు చెల్లించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ వేలం పాటలు పెట్టిన ఒకటి రెండు నెలలు సజావుగా జరిగింది. రైతులకు మంచి ధర కూడా రావడం జరిగింది. తరువాత రాను రాను ఇక్కడ ఉండే పది పదిహేను మంది వ్యాపారస్తులు సిండికేట్గా ఏర్పడి రైతులను మోసం చేయడం జరుగుతోంది. గత రెండు మూడు నెలలుగా పులివెందుల ప్రాంత చీనీ రైతులు తీవ్ర అన్యాయాలకు గురవుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. తోటల దగ్గరనే ఎక్కువ ధర మాకు వస్తూ ఉండేది. వీడికి వచ్చిన తర్వాత మేము అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి ఇక్కడికి తీసుకొని వస్తే వీళ్ళందరూ కూడా సిండికేట్ అయి పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. మేము ఆత్మహత్యలే శరణ్యం అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. గత పదిహేను రోజుల క్రితం కూడా నేను ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది. అంటే నేను ఆ సమయానికి వచ్చే కొద్దీ వేలంపాట కూడా పూర్తి కావడం జరిగింది. మేము బాగా జరు బాగా జరుపుతున్నాం, పారదర్శకంగా చేస్తున్నామని చెప్పి వ్యాపారులు కానీ అటు వీళ్ళు సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ నేను వచ్చిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు పుంకాను పుంకాలుగా పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు, అతి తక్కువ ధరకు పాడుకుంటున్నారు, మేము నష్టపోతున్నామని చెప్పిన పరిస్థితిలో ఈరోజు పాట సమయానికి రావడం జరిగింది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు మార్కెట్ నియంత్రించాల్సిన, రైతులకు మంచి చేయాల్సిన మార్కెటింగ్ సిబ్బంది నిస్తేజంగా ఉండడం జరిగింది. పాట మార్కెట్ సిబ్బంది కానీ లేకుంటే ఇతరులు కానీ పాడాల్సి ఉండగా ఎవరైతే చీనీకాయలు కొనుగోలు చేస్తారో వాళ్ళే పాట పాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళే సిండికేట్ అయ్యి పదివేలు అంటారు, పదివేల వంద అంటారు, పదకొండు వేలు అంటారు, పన్నెండు వేల వంద ఆడి క్లోజ్ అనడం చెప్పడం. అంటే ఎవరైనా ఇతరులు పాడాలన్నా కూడా పాడకోకుండా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ బయటి వ్యాపారస్తులు, ఢిల్లీ వ్యాపారస్తులు కానీ లేకుంటే అనంతపురం వాళ్ళు కానీ లేకుంటే కర్నూలు ప్రాంతాలకు సంబంధించిన సిరివెల్ల వ్యాపారస్తులు కానీ వీరెవరిని కూడా పాడనీయకుండా గుత్తాధిపత్యంగా ఒక మోనోపోలీగా ఇక్కడ వ్యవహారం జరుగుతోంది. ఇందాక రైతులు అనేక మంది రైతులు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఒకటి రెండు టన్నులు మాత్రము ఇరవై వేలు ఇరవై రెండు వేలు ఇస్తారు, మిగతా అన్ని కూడా పదివేలు పన్నెండు వేల ధర చెల్లించేసి ఇంక పొమ్మని చెప్తారు. ఒకవేళ మాకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి మేము సరుకు బయటికి తీసుకోపోలేము, ఇక్కడ నుంచి మళ్ళీ మరుసటి రోజు వీళ్ళకే మళ్ళీ ఇదే వ్యాపారస్తులకు మేము ఐదు వేలకు ఆరు వేలకు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటుకు వాళ్ళు పెట్టిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీని నుంచి మాకు ఈ మార్కెట్ యార్డు వలన లాభం కంటే నష్టం ఎక్కువ వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు పాటను పరిశీలించినప్పుడు కూడా నిన్న మొన్న అదే రకం కాయలు పద్నాలుగు వేలు పదహైదు వేలు పాడిన వాళ్ళు ఈ రోజు ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల వరకు పాడడం జరిగింది. అంటే ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారస్తులు సిండికేటే మోసం జరుగుతోంది. దీనికంతా కారణం మార్కెట్ యార్డ్ సిబ్బంది. భారతదేశంలో చీనికాయల మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ రోజు ఆ ముందు రోజు కానీ ఆ రోజు కానీ ఏ ఏ ధరలు అక్కడ వేలంపాటలో వ్యాపారస్తులు కొన్నారో దాన్ని గమనించి ఇక్కడ రైతాంగానికి కానీ లేకపోతే ఇక్కడ నియంత్రణ చేయాలి. మినిమం ఇంత పాట పాడాలని పెట్టినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వ్యవహారాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహించేది లేదు, క్షమించేది లేదు.
మార్కెట్ యార్డ్ సిబ్బందిని కూడా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు దగ్గరుండి రైతులకు న్యాయం జరిగేటంత వరకు ఖచ్చితంగా మీరు ఆఖరి కాయ అమ్మేటంత వరకు కూడా రైతుల పక్షాన్ని నిలబడాలా. వ్యాపారస్తుల పక్షాల నిలబడితే మాత్రం కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటా చెప్తున్నాం. అంతేకాకుండా వీళ్ళు చేసే మోసం కూడా ఇరవై రెండు వేలు కొన్న కాయలను అదే లారీకి ఎత్తుతారు, పదహైదు వేలు కొన్న లారీలు దాంట్లోనే కలిపేస్తారు, పదివేలు కొన్న కాయలు దాంట్లోనే కలిపేస్తారు, ఐదు వేలు కొన్న లారీలు అంటే అమ్మే ధర మాత్రం అక్కడక్కడే. ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ చెన్నైలో కనకాలో కానీ టన్ను ధర అమ్మే రేటు మాత్రం ఒకటే, కానీ ఇక్కడ కొనుగోలులో మాత్రం తేడా ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే మండి వ్యాపారస్తులు పలకడం లేదు. కాబట్టి అవసరమైతే మరికొంతమంది వ్యాపారస్తులు ఇక్కడ కాంపిటీషన్ పెట్టేదానికి బయట నుంచి వ్యాపారస్తులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదనంగా రూములు కూడా కట్టించి కాంపిటీషన్ ప్రోత్సహించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో కూడా చర్చించి అవసరమైతే గతంలో ఇదే మార్కెట్లోనే అరటికాయల ధరలు తక్కువకు వచ్చినప్పుడు తగ్గినప్పుడు.